ఎదురు చూస్తున్నాడు. బిడ్డా, వచ్చిన నువ్వు సిగ్గు కప్పబడాలయ్యా, సిగ్గు కప్పబడాలి. నీ సిగ్గు కప్పబడునట్లుగా, నీ సిగ్గు కప్పబడునట్లుగా. ఆ శాపం వదులుతుందా? వదలట్లేదండి. అందరినీ పట్టి పీడిస్తుంది, పీడిస్తుంది, పీడిస్తుంది. అందరికీ సిగ్గేగా, అందరికీ అవమానమేగా, అందరికీ తల వంపులేగా, అందరూ బతకాలా చావాలా అన్నట్టే ఉంటారుగా. చెల్లి తప్పు చేస్తుందంటే అన్నల బ్రతికేంటి? చెల్లి తప్పుడు జీవితంలో ఉందంటే అన్నల జీవితం ఏంటి? అన్నలు ఎలా ఎలా ఫీల్ అవుతారు? తల్లిదండ్రులు ఎలా ఫీల్ అవుతారు? అక్క చెల్లెళ్ళు ఎలా ఫీల్ అవుతారు? ఎలా బ్రతకాలి చెప్పండి మీరు. ఈరోజు నువ్వు నువ్వు గనక లే దూరంలో ఉన్నా, సమీపంలో ఉన్నా, రేపెప్పుడో ఈ వాక్యం చూస్తున్నా వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో ఒక్కసారి ఆలోచించు. ఎన్నాళ్ళు కఠినం చేసుకుని నీ హృదయాన్ని, నీ జీవితాన్ని కఠినము బండలాగా పాషాణంలా చేసుకుని ఎదురుదాడి చేసే అనుభవంలో ఉంటావు. ఈరోజు చాలా మంది హెచ్చరిస్తున్నా సరే ఖాతరు చేయరు, వినరు.